జై గణేష్. మీకు తెలుసా, గణపతికి ఒక్కటే రూపం కాకుండా 32 అద్భుతమైన రూపాలున్నాయని? ప్రతి రూపం ఒక ప్రత్యేక శక్తిని, ఒక ప్రత్యేకమైన ఫలితాన్ని అందిస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో ఆ 32 గణపతి రూపాల పేర్లు, వాటి ప్రత్యేకతలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలని చెప్పి మీకు అనిపిస్తే మా ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు, మీ మిత్రులు, ఇతరులు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేయండి. మీకు నేను ఇప్పుడు చెప్పబోయే గణపతి రూపాలలో ఏ గణపతి రూపం ఎక్కువగా నచ్చిందో అది కూడా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. వినాయక చవితి స్పెషల్ వీడియోలు వరుసగా వస్తూ ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. బెల్ బటన్ నొక్కండి. ఇప్పటికే గణపతి మనం చేసే వినాయక చవితి వ్రత కథ పూర్తిగా చెప్పి మా ఛానల్లో పెట్టడం జరిగింది. అది కూడా మీరు చూడొచ్చు. మీరు వ్రతం చేసుకునేటప్పుడు కూడా ఆ వ్రత కథ ప్లే చేసి మీరు వినొచ్చు. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాను. ఇక విషయానికొస్తే గణపతి 32 స్వరూపాలు, ముఖ్యంగా ముద్గల పురాణంలో వివరించి వర్ణించినటువంటి స్వరూపాలు. బాలగణపతి అరటి ఆకు, మామిడి పండు, పనసపండు, చెరుకుగడ, మోదకములు తన చేతులలో ధరించి ఉంటాడు. సూర్యునిలాగా, ముఖ్యంగా ఉదయకాలపు సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఎర్రని రంగుతో ఉంటాడు బాలగణపతి. 2 తరుణ గణపతి చేతిలో పాశము, అంకుశము, ఒక కుడుము, జామపండు, నేరేడు పండు, విరిగిన దంతము, ధాన్యపు కంకులు, చెరుకుగడ ఇవన్నీ ధరించి నవయవ్వనంలో ఉంటాడు తరుణ గణపతి. భక్త గణపతి శరత్కాలపు చంద్రునిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఒక చేతిలో కొబ్బరికాయ, మరో చేతిలో మామిడి పండు, అలాగే అరటిపండు, బెల్లము, పాయసము ఇవన్నీ ధరించి ఉంటాడు. తెల్ల రంగులో ఉంటాడు భక్త గణపతి. వీరగణపతి చేతులలో భేతాళ శక్తి, భేతాళుని పట్టుకొని ఉంటాడు. అలాగే మరో చేతిలో శక్తి ఆయుధము, బాణము, ధనస్సు, చక్రము, ఖడ్గము, ముద్గరము, గద, అంకుశము, నాగపాశము, శూలము, ధ్వజము, పరశువు ఇవన్నీ ధరించి ఉంటాడు వీర గణపతి. అంటే అన్ని హస్తాలున్నాయి అని చెప్పి అర్థం చేసుకోవాలి. శక్తి గణపతి 4 భుజాలతో ఉంటాడు. అభయముద్రను చూపిస్తూ ఉంటాడు. అంకుశమును పాశమును ధరించి ఉంటాడు. నిమ్మపండు కలిగినటువంటి ఇంకొక చేతితో శక్తిని ఆలింగనం చేసుకుని ఉంటాడు. అంటే తన భార్య అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ గణపతి తొండంలో కుడుము ధరించి ఉంటాడు. అరుణ వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ద్విజ గణపతి తెలుపు రంగులో ఉంటాడు.
చతుర్ముఖుడు, చతుర్భుజుడు, జపమాల, కమండలం, దండము, పుస్తకము ధరించి ఉంటాడు. సరే, కొన్ని కొన్ని పెయింటింగ్స్లో మనకు దండం బదులు సృక్ ధరించి ఉంటాడు. ఈ గణపతి తెలుపు రంగులో ఉంటాడు. సిద్ధి గణపతి స్వర్ణ కాంతితో విలసిల్లుతూ ఉంటాడు, అంటే బంగారు రంగులో. నువ్వుల లడ్డూను బాగా ఇష్టపడి నువ్వుల లడ్డూను ధరించి ఉంటాడు. చతుర్భుజుడు, పరశువు, పాశము, చెరుకుగడ, బాగా పండి మాగి ఉన్నటువంటి మామిడి పండు ధరించి ఉంటాడు. ఉచ్చిష్ట గణపతి నీలవర్ణంలో ఉంటాడు. ఆరు భుజాలతో ఉంటాడు. చేతులలో జపమాల, దానిమ్మ పండు, ధాన్యపు కంకి, నీలపు రంగులో ఉండే పద్మము ధరించి ఉంటాడు. ఆరవ చేతిలో ఒక ఫలము ధరించి ఉంటాడు. అలాగే తన భార్యను తన తొడ మీద కూర్చోబెట్టుకుని ఆలింగనం చేసుకుని ఉంటాడు. ఆయన తొండము అమ్మవారిని తాకుతూ ఉంటుంది. విఘ్న గణపతి బంగారు రంగులో ఉంటాడు. అష్టభుజాలతో ఉంటాడు. చేతులలో ఏకదంతము, చక్రము, పుష్ప బాణములు, పరశువు, శంఖము, చెరుకుగడ, పాశము, అంకుశము ధరించి ఉంటాడు. తన తొండపు కొన దగ్గర గమనిస్తే పుష్పాన్ని గాని లేదా పుష్పగుచ్చాన్ని గాని ధరించి ఉంటాడు. క్షిప్ర గణపతి ఎరుపు వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటాడు. నాలుగు భుజాలతో ఉంటాడు. చేతులలో ఒక ఏకదంతము, అంకుశము, కల్పలత, పాశము ధరించి ఉంటాడు. తొండం చివరలో రత్నాలతో నిండిన ఒక కుంభాన్ని ధరించి ఉంటాడు. హేరంబ గణపతి పంచముఖాలతో ఉంటాడు. అతి గౌరవర్ణంలో ఉంటాడు. తెల్లటి తెలుపు రంగులో ఉంటాడు. సింహవాహనుడు, దశభుజాలతో ఉంటాడు. అభయ ముద్ర, వరద ముద్ర, అక్షమాల, నిమ్మపండు, గద, అంకుశము, పాశము, పరశువు, మోదకము, ఏకదంతము ఇవన్నీ ధరించి ఉంటాడు. అన్నట్టండి, ఏకదంతము అని నేను ఎప్పుడైనా చెప్పానంటే విరిగినటువంటి తన దంతాన్నే చేతుల్లో పట్టుకుని ఉంటాడని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇక లక్ష్మీ గణపతి. నిజానికండి చాలామంది లక్ష్మీ గణపతి అనగానే లక్ష్మీ అమ్మవారితో కలిసి ఉన్న గణపతి అన్న కోణంలో ఆలోచిస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే చాలా పైత్యంతో లక్ష్మీదేవికి గణపతికి వివాహం చేసినట్టుగా ఆ ఫోటోలలో పెట్టడము, ఇట్లా కొంతమంది పిచ్చి పిచ్చి ప్రచారాలు అవన్నీ చేస్తుంటారు. కానీ కాదు, లక్ష్మీ గణపతి స్వరూపం ఎలా ఉంటుందో చూడండి. సిద్ధి బుద్ధి తన ఇద్దరు భార్యలను తన రెండు తొడల మీద కూర్చోబెట్టుకుని వాళ్ళని పట్టుకొని ఉంటాడు. అష్టభుజాలతో ఉంటాడు. తన చేతులలో దానిమ్మ పండు, ఖడ్గము, కల్ప వృక్షం యొక్క ఒక లత, అంకుశము, చిలుక, పాశము, మాణిక్య కుంభము ధరించి ఎనిమిదవ చేత్తో వరద ముద్ర చూపిస్తూ ఉంటాడు. గౌరవర్ణంలో ఉంటాడు, అంటే తెలుపు రంగులో ఉంటాడు. ఎక్కడైనా మీకు ఇక్కడ లక్ష్మీ గణపతి స్వరూపంలో లక్ష్మీదేవి ఉన్నారండి? లేరు. లక్ష్మీ గణపతి స్వరూపం ఈ విధంగా ఉంటుంది. తన దేవేరులతో ఉంటాడు. సిద్ధి బుద్ధి. మహాగణపతి అరుణవర్ణంలో ఉంటాడు. తన తొడ మీద తన భార్యను కూర్చోబెట్టుకొని ఉంటాడు.
దశభుజాలతో ఉంటాడు. ఏకదంతము, దానిమ్మ పండు, గద, చెరుకుతో చేసినటువంటి విల్లు, చక్రము, శంఖము, పాశము, నీలోత్పలము, ధాన్యపు కంకి, రత్న కలశము ఇవన్నీ కూడా ధరించి ఉంటాడు. అన్నట్టండి, నేను ఎప్పుడైనా సరే చక్రము శంఖము అని చెప్పానంటే పొరపాటున కూడా పాంచజన్యము సుదర్శనము ఊహించుకునేరు. కాదు కాదు కాదు, చక్రాలు చాలా ఉన్నాయి, సుదర్శనం కాదు, పాంచజన్యము కాదు, అవి శ్రీమన్నారాయణుడి చేతుల్లోనే ఉంటాయి. చక్రము శంఖము అనగానే వేరే ఇతర చక్రము లేదా ఇతర శంఖము వాటిని మీరు ఊహించుకోవాలి. అన్నట్టు విజయ గణపతి రక్తవర్ణంలో ఉంటాడు, ఎర్రటి ఎరుపులో ఉంటాడు, ఎలుక మీద వేగంగా ప్రయాణం చేస్తూ ఉన్నట్టుగా ఉంటాడు. చతుర్భుజాలుంటాయి, ఏకదంతము, అంకుశము, పాశము, మామిడి పండు చేతుల్లో ధరించి ఉంటాడు. విఘ్నాలన్నీ నశింపజేసే విజయ గణపతి. నృత్య గణపతి పేర్లోనే మనకు అర్థం కావాలి. నాట్యం చేస్తూ ఉంటాడు. పసుపు రంగులో ఉంటాడు, పీతవర్ణం. అది కూడా ఎక్కడ నాట్యం చేస్తాడు? కల్పవృక్షం కింద నాట్యం చేస్తూ ఉంటాడు. చతుర్భుజాలతో ఉంటాడు. ఏకదంతము, పాశము, పరశువు, కుఠారము, అపూపము అంటే ఒక కుడుము అనుకోండి, ఇలాంటివన్నీ ధరించి కల్పవృక్షం కింద నాట్యం చేస్తూ పసుపు రంగులో ఉంటాడు నృత్య గణపతి. ఊర్ధ్వ గణపతి కనకవర్ణంలో ఉంటాడు, అంటే బంగారు రంగులో ఉంటాడు. తన వామ అంకము మీద అంటే తన ఎడమ తొడ మీద తన దేవేరిని కూర్చోబెట్టుకొని ఉంటాడు, అంటే తన భార్యను. అష్టభుజాలతో ఉంటాడు. ఏకదంతము, పుష్పబాణములు, కమలము, నీలి కలువ కలహారము అంటారు. అలాగే ఇక్షు చాపము, ధాన్యపు కంకి, గద ఇవన్నీ ధరించి ఉంటాడు. మరో చేత్తో అమ్మవారిని ఆలింగనం చేసుకుని ఉంటాడు. ఇది ఊర్ధ్వ గణపతి స్వరూపం. అలాగే ఏకాక్షర గణపతి రక్తవర్ణంలో ఉంటాడు, నాలుగు భుజాలతో ఉంటాడు. తల మీద చంద్రవంక ఉంటుంది. చేతులలో ఏకదంతము, అంకుశము, పాశము, మోదకము ఇవన్నీ ధరించి ఉంటాడు. తన తొండం చివర దానిమ్మ పండు ఉంటుంది. పద్మాసనంలో ఉంటాడు. ఇక వరగణపతి సింధూర వర్ణంలో ఉంటాడు, అంటే ఎరుపు రంగు అని చెప్పి అర్థం చేసుకుంటే సరిపోతుంది, ఆ సింధూరపు ఎరుపు. ఆయన వామాంకము మీద భార్య కూర్చుని ఉంటుంది. ఆమె చేతులలో పద్మము, ధ్వజము రెండు ఉంటాయి. ఈయన చతుర్భుజుడు. మూడు చేతులలో అంకుశము, మధుమత్ కపాలము అంటారు, అంటే మధువుతో నిండినటువంటి ఒక కపాలము, పాశము ఉంటాయి. నాలుగవ చెయ్యి అమ్మవారిని తాకుతూ ఉంటుంది. త్ర్యక్షర గణపతి అంటారు. హేమవర్ణంలో ఉంటాడు, అంటే బంగారు రంగు. చతుర్భుజుడు, ఏకదంతము, పాశము, అంకుశము, మామిడి పండు ధరించి ఉంటాడు. ఆయన తొండం చివర మోదకం పట్టుకొని ఉంటాడు. క్షిప్రప్రసాద గణపతి అరుణవర్ణంలో ఉంటాడు. ఆరు భుజాలతో ఉంటాడు. ఏకదంతము, అంకుశము, పద్మము, కల్పలత, పాశము, దానిమ్మ పండు వీటిని ధరించి ఉంటాడు. హరిద్రా గణపతి అంటే పసుపు రంగులో ఉంటాడు. చతుర్భుజుడు, చేతులలో పాశము, అంకుశము, మోదకము, దంతము ధరించి ఉంటాడు. ఏకదంత గణపతి చతుర్భుజుడు, చేతులలో ఒక దంతము, మాల, కుఠారము అంటే గొడ్డలి, లడ్డు వీటన్నింటిని పట్టుకొని ఉంటాడు. శ్యామవర్ణంలో ఉంటాడు. తెలుసు కదా శ్యామవర్ణం అంటే ఏమిటో కామెంట్ సెక్షన్లో రాయండి. సృష్టి గణపతి రక్తవర్ణంలో ఉంటాడు. ఒక పెద్ద ఎలుక మీద కూర్చొని ఉంటాడు. 4 భుజాలతో ఉంటాడు. ఏకదంతము, అంకుశము, పాశము, మామిడి పండు ధరించి ఉంటాడు. ఉద్దండ గణపతి శోణవర్ణంలో ఉంటాడు. శోణవర్ణం అంటే ఎరుపు రంగండి. ఆయన వామాంకము మీద ఆయన భార్య కూర్చొని ఉంటుంది. 12 భుజాలతో ఉంటాడు. చేతులలో ఏకదంతము, గద, ఒక కలువ పువ్వు, పాశము, ధాన్యపు కంకి, అంకుశము, కమండలము, ఇక్షుచాపము, పద్మము, శంఖము, దానిమ్మ పండు ఇవన్నీ ధరించి ఉంటాడు. అన్నట్టు ఇక్షుచాపము అంటే ఏమిటనుకుంటున్నారు? చెరుకు విల్లు. మన్మధుడి గురించి మనం మాట్లాడేటప్పుడు కూడా ఇక్షుచాపధారి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం. సరే, రుణమోచన గణపతి స్ఫటిక వర్ణంలో ఉంటాడు. అంటే తెలుపు రంగు. విఘ్నాలను రుణాలను తొలగించే గణపతిగా పూజిస్తూ ఉంటారు. చతుర్భుజుడు, పాశము, అంకుశము, దంతము, జంబూఫలం వీటిని ధరించి ఉంటాడు. డూండి గణపతి చతుర్భుజుడు, అక్షమాల, కుఠారము, రత్నపాత్ర, ఏకదంతము ధరించి ఉంటాడు. అన్నట్టు రక్తవర్ణంలో ఉంటాడు. ద్విముఖ గణపతి ఎర్రని వస్త్రాలు, రత్న కిరీటము ధరించుంటాడు. 4 భుజాలతో ఉంటాడు. ఏకదంతము, పాశము, అంకుశము, రత్నపాత్ర కలిగి ఉంటాడు. అన్నట్టు హరి నీలవర్ణములో ఉంటాడు. అంటే పచ్చరంగులోనూ నీలరంగు ఆ రెండు కలిసి ఉన్నటువంటి రంగులో ఉంటాడు. పేర్లోనే అర్థమవుతుంది కదా ద్విముఖ గణపతి అని, రెండు ముఖాలతో ఉంటాడు. త్రిముఖ గణపతి మూడు ముఖములతో దర్శించుకోవచ్చు. త్రిముఖ గణపతి షడ్భుజుడు, రెండు చేతులలో కూడా అంకుశాలు ధరించి ఉంటాడు. ఒక చేతిలో అక్షమాల, ఒక చేత్తో వరదముద్ర, ఒక చేత పాశము, మరో చేతిలో అమృత భాండము, ఇంకో చేయి అభయముద్రను సూచిస్తూ ఉంటుంది. ఒక పద్మము మీద బంగారు ఆసనం ఉంటే దాని మీద కూర్చొని ఉంటాడు. మూడు కన్నులతో, అంటే ప్రతి ముఖంలో కూడా మూడు కన్నులతో మనం దర్శించుకోవచ్చు. సింహ గణపతి తెలుపు రంగులో ఉంటాడు. అష్టభుజాలతో ఉంటాడు. వీణ, కల్పవృక్షపు తీగ, చక్రము, వరదముద్ర, పద్మము, రత్నకలశము, పూలగుచ్చము, అభయముద్ర ఇవన్నీ ధరించుంటాడు. సింహముఖము, ఏనుగు లాంటి తొండంతో ప్రకాశిస్తూ ఉంటాడు. యోగ గణపతి చతుర్భుజుడు, కాళ్ళు యోగముద్రలో ముడుచుకొని ఉంటాయి. ధ్యానమగ్నుడై ఉంటాడు. ఆయన వస్త్రము నీలమణిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. చేతులలో జపమాల, యోగదండము, పాశము, చెరుకుగడ ధరించి ఉంటాడు. ఉదయకాలపు సూర్యుని వర్ణం ఆ ఎరుపు రంగులో మనకు కనిపిస్తూ ఉంటాడు. అన్నట్టు ఇంతకుముందు నేను సింహగణపతి అని చెప్పాను కదా, ఆ సింహగణపతి తెలుపు రంగులో ఉంటాడు. యోగ గణపతి ఎరుపు రంగులో ఉంటాడు. దుర్గా గణపతి బంగారు రంగులో ఉంటాడు. అష్టభుజుడు, చాలా భారీగా ఉంటాడు, మహాకాయము. అంకుశము, బాణము, మాల, దంతము, పాశము, ధనస్సు, కల్పవృక్షపు తీగ, జంబూఫలము వీటిని ధరించి ఉంటాడు. ఇక చివరగా సంకటహర గణపతి, సంకష్టహర అంటుంటారు కానీ సంకటహర గణపతి ఎరుపు రంగులో ఉంటాడు. చతుర్భుజుడు, ఎర్రని పద్మ మీద కూర్చొని నీలి వస్త్రాలతో కనిపిస్తూ ఉంటాడు. ఆయన వామాంకము మీద ఆయన భార్య పద్మహస్తయై కూర్చొని ఉంటుంది, సర్వాభరణాలతో ఉంటుంది, వరదముద్ర, పాశము, అంకుశము, పాయసపాత్ర ధరించి ఉంటాడు. అయితే కొన్ని కొన్ని గ్రంథాలలోనేమో పాయసపాత్ర బదులు ఏకదంతం పట్టుకొని ఉన్నట్టుగా, లేదు వెలగపండు పట్టుకొని ఉన్నట్టుగా, వరదముద్ర సూచిస్తూ ఉన్నట్టుగా కొన్ని గ్రంథాలలో మనకు కనిపిస్తుంది. అలాగే ఇప్పటివరకు నేను మాట్లాడినటువంటి గణపతి స్వరూపాలలో కూడా 1-2 గణపతి స్వరూపాలలో 1-2 చిన్న చిన్న భేదాలు ఉంటాయి. ముఖ్యంగా ఆ చేతిలో పట్టుకునే రకరకాల వస్తువులు, ఆయుధాలు ఉంటాయి కదా, వాటిలో చిన్న చిన్న తేడాలు 1-2 గణపతులలో తేడాలు మనకు కొన్ని గ్రంథాలలో కనిపిస్తాయి. ఇవండి మొత్తం 32 గణపతుల స్వరూపాలు ముద్గల పురాణంలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా కర్ణాటకలోని మైసూర్ డిస్టిక్కి వెళితే అక్కడ నంజన్గుడ్, చామరాజనగర్, అక్కడ ఉన్నటువంటి దేవాలయాలలో 32 గణనాథుల రూపాలను చిత్రించారు. అంతేకాదు 32 ధ్యాన శ్లోకాలు కూడా రాశారు. అయితే ఆ శ్లోకాలు ముద్గల పురాణానికి చెందినవి అని కొందరు అంటూ ఉంటారు, కొంతమంది ఏమో లేదు లేదు మిగతా గ్రంథాలలో ఉన్నాయంటుంటారు. ఇటువంటిది ఒకటి ఉన్నది చర్చ. అయితే తత్వనిధి అనేటటువంటి గ్రంథంలోనేమో 16 గణపతుల రూపాలు, షోడశ గణపతులు అని చెప్పి అంటారు. అవి చాలా ప్రముఖంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పటివరకు మనం మాట్లాడినటువంటి గణపతులన్నింటిలో కూడా కొన్ని గణపతులను తాంత్రిక ఆరాధనలలో, తాంత్రిక పూజలలో ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా శక్తి గణపతి, ఉచ్చిష్ట గణపతి ఇట్లాంటి కొన్ని స్వరూపాలు ఉన్నాయి. అలాగే హేరంబ గణపతికి చెందినటువంటి స్వరూపం మనకు నేపాల్లో ఎక్కువగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇలా కొన్ని విషయాలు వినాయక చవితి సందర్భంగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ధన్యవాదాలు.